నమస్తే, welcome to maa Telangana T V. Nirmal జిల్లా బాసర ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిని తనిఖీ చేసిన వైద్య అధికారి ఆశా వర్కర్ల పనితీరు, డాక్టర్ల పనితీరు, హాస్పిటల్ రోగులకు మనోధైర్యాన్ని, ఈ కాలంలో వచ్చే రోగాల గురించి రోగులకు అర్థమయ్యేలా చెప్పాలని, తగు జాగ్రత్త తీసుకోవాలని వైద్య అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో వైద్య అధికారి, నర్సులు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
రెండో కాన్పు సార్. ఇవాళ బైన్సకి వెళ్ళి ఎక్కించుకోమని.
రాజలక్ష్మి తెలుగు
నేను చెప్తాను.
మచ్చుడు కాదు. ఇప్పుడు మీరు ఈటీడీ మీ దగ్గర ఉంటుంది కదా, కన్సాలిడేట్ అడుగుతారు.
ఎవ్వరికి తొమ్మిది ఇంజక్షన్లు పోలే, ఎవ్వరికి తొమ్మిది ఇంజక్షన్లు ఆరు ఇంజక్షన్లు వల్లే.
నేను ఫస్ట్ అడుగుతాను కాదు, పిఎస్సి అడుగుతాను.
ఇవ్వలేదు సార్ నా భార్యకైతే.
బాసర్ మొత్తంలో ఒకటి రెండు ఇంజక్షన్లు.
నేను ఏమంటున్నా సార్, నేను ఇగో.
సందర్శించిన తర్వాత మా అంద బాసర్ ప్రజలతో కోరేది ఏంటంటే, ఈ సీజనల్ డిసీజెస్ కామన్గా ఇప్పుడు ఎక్కువ వస్తాయి. జనరల్ ఫీవర్స్ అయినా కానీ మనకి ఇప్పుడు ఏంటంటే మీకు ఏం ప్రాబ్లం ఉన్నా మనకి ఇక్కడ ఓపీ సదు సదుపాయాలు ఉన్నాయి. తర్వాత టెస్ట్ కూడా ఇక్కడనే చేస్తారు. టీ హబ్లో దాదాపు fifty three types of test మనకి ఇక్కడనే అవుతుంది. ఇక్కడ శాంపుల్ వచ్చేసి నిర్మల్ పోతుంది, నిర్మల్లో మళ్ళీ టెస్ట్ అయిన తర్వాత ఇక్కడికి వస్తుంది. ఆ సదుపాయం అనేది ఏ సర్వీసెస్ అయినా కానీ మనకి రెగ్యులర్ ఇక్కడ మెడికల్ ఆఫీసర్ ఉన్నారు డాక్టర్ ఆకాష్ గారు. తర్వాత రెగ్యులర్ మంగళవారం రోజు మనం ఇక్కడ ఏఎన్సీ చెకప్ పెట్టాము. ఆ ఏఎన్సీ చెకప్లో ప్రైమరీ అందరు వాళ్ళకు యోగా కూడా చేపిస్తాము. ఆ సర్వీసెస్ కూడా అందరు ఆల్ గర్భిణీ స్త్రీలు ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఐరన్ సుక్రోజ్ ఇంజెక్షన్ అయినా కానీ ఎనీ హెల్త్ సర్వీసెస్ ఇక్కడ అయింది. ఏఆర్వి కుక్క కాటుకైనా కానీ ఈ సర్వీసెస్ కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఆల్ సర్వీసెస్ మన బాసర ప్రజలు ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ మందిర్ ప్లేస్, ఇక్కడ flotation of the flow of the public కూడా ఎక్కువ ఉంటుంది. అందరు కోరేది ఏంటంటే మేము ఇక్కడ అందరూ స్టాఫ్ అనేది అందుబాటులో ఉన్నట్టు మేము చూసుకుంటాము. ఉన్న వస ట్రీట్మెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మేము ఇచ్చేదానికి మేము హామీ ఇస్తాము. హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఏంటంటే everything will be taken positively and treatment A services ఉన్నా we will try to give our Basar public.